రైతు సోదరులకి ముందుగా నమస్కారం అండి. ఎల్కెనో లైఫ్ సైన్సెస్ వారిది బెస్ట్ సాయిల్ అనే మందుని ఈ తూబాడు గ్రామంలో డెమో ఇవ్వడం జరిగింది. తుమ్మా చిన్నపరెడ్డి గారికి ఎలా ఉంది అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
మా పేరు తుమ్మ చిన్నపరెడ్డి అండి. నాది తూబాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఈ మందు కొట్టిన తర్వాత దెబ్బలు భలే ఉంది, ఎక్సలెంట్గా బాగానే ఉందండి. పని చేసే ముందే.
కంపెనీ వారు మీకు ఎన్ని దెబ్బలకి ఇచ్చారండి డెమోకి?
ఒక దెబ్బకి ఇచ్చారండి, బాగానే ఉంది, చూశానండి.
బెస్ట్ సాయిల్ వాడింది.
మళ్ళీ కొట్టాలనుకుంటున్నాను.
ఓకే.
సరిపోదా?
ఇది వచ్చేటప్పటికైనే ముందు రైతు సోదరులు చాలా ఇబ్బందులు పడుతున్నారండి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే, మనం మిరప తోట వేసుకునే ముందు ఒక వారం ముందర కనుక దీన్ని స్ప్రే భూమి నేల మీద స్ప్రే చేసుకున్నట్లయితే భూమిలో ఉన్నటువంటి మన పోషకాలన్నీ మొక్కకి అందించడానికి ఉపయోగపడుతుంది. దానికి తోడు మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా బలపడడానికి ఉపయోగపడుతుంది. సో రైతు సోదరులందరూ ఇలాంటి నాణ్యమైనటువంటి ప్రొడక్ట్లు వాడుకొని మిర్చి పంట కానీ పత్తిలో కానీ మంచి లాభాలు పొందాలని కోరుకుంటున్నాను.
ఎందుకని తననడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేలా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగు దించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా.